ఉంటుంది అట్లా. జీరో కొట్టాం కదా, జీరో కొడితే మొత్తం బ్లాక్ అయిపోతుంది, సరిపోతుంది. దగ్గర నుంచి చూస్తే కనబడుతుంది, దూరం నుంచి ఇట్లా ఫోటో ఇస్తాను.
కెమెరా ఆన్ చేసిండు, అది ఫోటో అనుకుంటున్నాడు. బట్ నేను వీడియో తీద్దామని చెప్పేసి నేను వీడియో ఆన్ చేసిన, తనేమో ఫోటో అనుకొని ఫోటో తీసుకుందామని చూస్తున్నాడు. ఎంతసేపు నలుస్తావురా? ఎంతసేపు నలుపుతావు?
అంత హాయిగా ఉన్నప్పుడు.
మోనా తినరా, సప్పరియకురా, తినురా. కొంచెంసేపు సపరేస్తావు, గంట అయింది అన్నం పెట్టి. రెడీయా? పెట్టాలా టిఫిన్? బోనాలు ఇన్నే అవుతున్నాయి మన మన ఇంట్లోనే అవుతున్నాయి బోనాలు.
వీడియో ఎందుకు తీస్తున్నావే? సారీ, బై మిస్టేక్ తాకింది. Sorry sorry.
తన్నింది. హలో అండి, welcome to our channel Jessyhansy. చాలా డేస్ తర్వాత ఒక వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు ఒక స్పెషల్ డే అనమాట మా ఫ్యామిలీలో. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం బ్రేక్ తీసుకున్న తర్వాత ఇవాళ అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. సో ఎందుకు ఏంటి అనేది మీకు తొందరలోనే అర్థమవుతుంది. సో వీడియోలో నేను మీకు మధ్యలో చెప్పేస్తాను. సో ఇవాళ అయితే medak చర్చ్కి వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. ఈ ఫ్రాక్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ ఫ్రాక్ అనమాట, స్మార్ట్ ఇది. సో అప్పుడు క్రిస్మస్కి తీసుకున్నాము టూ థౌజండ్ ఎయిటీన్లో. అప్పుడు వేసుకుంది అంటే ఇప్పటి వరకు మళ్ళీ వేసుకోలేదు. ఈరోజు స్టైల్ చేయబోతుంది అనమాట. సో ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి చూడండి. ఇది కూడా స్మైలీది అనమాట. సో ఈ ఫ్రాక్ కూడా అంతే. అసలు ఇంట్లో ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా ఏదైనా ఫెస్టివల్స్కి కానీ అకేషన్స్ ఉన్నప్పుడు లాంగ్ ఫ్రాక్స్ కొంటే ఒక్కసారి వేసిండ్రు అంటే ఇంకా పక్కన పెట్టేస్తున్నాం అనమాట.
టక్ ఎట్లా మమ్మీ? ఫస్ట్ దీన్ని వేస్తా దీని మీద.
వేస్తావారా? అవసరమా? లాంగ్ ఫ్రాక్స్ అయితే కొంటాం కానీ పిల్లలు రెగ్యులర్గా వాడడానికి అస్సలు ఇష్టపడరండి. ఏవైనా మ్యారేజెస్, పెద్ద ఫంక్షన్స్ ఉన్నాయంటే మాత్రమే వేసుకోవడానికి ఇష్టపడతారు. నార్మల్ టైంలో అయితే వాళ్ళు వెస్ట్రన్లో వెళ్ళిపోతారు అనమాట. సో కాబట్టి మనం ఒక్కసారి కొన్న ఫ్రాకు అలా కొని ఒకసారి వేసుకున్నాము అంటే ఇంకా అది బీరువాలో అలా మురుగుతూ ఉంటుంది అనమాట. సో అందుకని నేనేం చేస్తానంటే మా ముగ్గురు పిల్లలవి కూడా మోను బ్లేజర్స్ కానీ వీళ్ళ ఫ్రాక్స్ కానీ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి కలెక్ట్ చేసి పెడతాను. సో ఇది నేను ఇప్పుడు చేస్తున్న పని కాదండి. మా పిల్లలు వన్ ఇయర్ ఉన్నప్పటి నుంచి కూడా మేము వాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ అట్లాంటివి తీసుకుంటూ ఉంటాం కదా. సో వాళ్ళకి పొట్టిగైన ఫ్రాక్స్ కొంచెం టైట్ అయినాయి అనిపించగానే అవన్నీ ప్యాక్ చేసేసి ఏదైనా ఆర్ఫనేజ్కి ఇవ్వడం కానీ, లేదంటే చెత్తెత్తే వాళ్ళు మున్సిపల్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వడం కానీ, ఇంట్లో మేడ్కి ఇవ్వడం కానీ అలా అనుకుంటాను అనమాట. సో వీళ్ళకి పొట్టిగా అయింది అనగానే చాలు వీళ్ళు కూడా వేసుకోవడానికి ఇష్టపడరు అనమాట. యాంకిల్ లెంత్ వరకు కొంచెం పైకి వెళ్ళిన ఫ్రాక్ అబ్బా పొట్టిగా అయింది వద్దు అని చెప్పేసి పక్కన పెట్టేస్తారు, మళ్ళీ వేసుకోవడానికి ఇష్టపడరు. సో నేను అవన్నీ కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి పొట్టిగా అయినవి అవి టీ షర్ట్స్ కానీ అలాంటివి ఏమున్నా కూడా ప్యాక్ చేసేసి అట్లా పంపించేస్తూ ఉంటాను అనమాట. సో రీసెంట్గా నేను విన్నది ఏంటంటే కొంతమంది సెలబ్రిటీస్ వాళ్ళ పిల్లల కోసం తీసుకున్న లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, ఒకసారి రెండు సార్లే వేసుకున్నారని చెప్పేసి వాటిని డ్రై వాష్ చేసేసి సేల్ చేస్తున్నారనమాట ఆన్లైన్లో. నాకు అది ఎందుకో నచ్చలేదు. ఎందుకంటే మనం ఒకసారి వేసుకున్నాము అని అంటే అది వేసుకున్న కిందకే వస్తుంది కదా. సో ఒక్కరోజు వేసుకున్నారంటే ఒక ఫుల్ డే అయితే దాన్ని క్యారీ చేస్తారు. సో ఆ వేసుకున్న బట్టల్ని మళ్ళీ సేల్ చేయడం ఏంటి అని అనిపించింది. సో వాళ్ళు కూడా అట్లా సేల్ చేయకుండా ఏదైనా అనాథాశ్రమంలో పిల్లలకి అలాంటి వాళ్ళకి ఇస్తే వాళ్ళు హ్యాపీగా వేసుకుంటారు కదా అని చెప్పేసి నాకు అనిపించింది. నేనేం వాళ్ళని తప్పు పట్టట్లేదు, ఇది పర్సనల్లీ నా పర్సనల్ ఒపీనియన్ అనమాట, అందుకే మెన్షన్ చేస్తున్నా. అండ్ నేను ఏదో గొప్ప ఘనకార్యం చేస్తున్నా అని మీకు చెప్పట్లేదు. మా పిల్లల ఫ్రాక్స్ నేనేం చేస్తాను అనేది మీకు చెప్తున్నాను. అది కూడా ఇక్కడ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా అంతే.
మీరు కూడా చూపించవచ్చు కదా.
నేనే ఫోటోగ్రాఫర్ అయితే ఫోటోగ్రాఫర్ అవుట్ఫిట్ చేంజ్. So this is the pretty outfit with the worst చెప్పులు ఎవర్ ఎగ్జిస్టింగ్. मेरा आउटफिट
నేను చూపియాను.
क्या करने की कोशिश कर रहे हैं आप?
కిందికి
तीन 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 तीन।
బ్యాంగిల్స్ కనిపిస్తలేవు.
सच अ प्रिटी ड्रेस जो कि बहुत सालों पहले मैंने जो कि बहुत सालों पहले मैंने कैसे पहना था, फ्रॉक फ्रॉक में, हाँ हाफ साड़ी टाइप मैंने पहना था, बट अभी मैं इसे अनारकली टाइप्स पहन रही हूँ।
फ्रॉक जैसा फ्रॉक जैसा फ्रॉक के ऊपर हाफ साड़ी टाइप पिक्स ऐड చేస్తా పక్కన. Bangles
And these are such pretty bangles, velvet के हैं, एंड there are pearl के ऐसे, so pretty you know. And मेरे झुमके देखो, झुमके टिंग बहुत प्रीटी है वो भी। एंड ये मेरा चेन है और ये है मेरे rings. And this is the outfit done.
This is my बहन और इसके ब्लू ब्लू इयररिंग्स हैं and this is the very decor piece जो कि हमने
Yeah actually ఇది సో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది టూ సైడ్స్ పిన్స్ ఉండి మిడిల్లో ఇట్లా స్టోన్స్ పర్ల్స్తో వర్క్ వస్తుంది అనమాట, ఒక చిన్నపాటి బ్రోచ్ టైప్. సో ఇదేంటంటే ప్లెయిన్ లాంగ్ ఫ్రాక్స్ ఉన్నప్పుడు వాటికి పెట్టడానికి చాలా బాగుంటుంది, అందుకని చెప్పేసి ఇదొకటి కొన్నాను అనమాట. అంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ క్రిస్మస్కి ఒకటి బ్లూ కలర్ లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాము, దానికి ఫ్రంట్ అంతా ప్లెయిన్గా వచ్చింది. సో ప్లెయిన్గా ఉంది ఎట్లా అని చెప్పేసి దాన్ని కొంచెం గ్రాండ్గా క్రియేట్ చేయాలి అని అనిపించింది అనమాట, అందుకని చెప్పేసి అప్పుడు కొన్నాను అది. సో ఈ మధ్య కొన్ని ఫ్రాక్స్కి ఖాళీ ఖాళీగా ఉంది నెక్ దగ్గర అనిపించినప్పుడల్లా అది పెట్టేస్తున్నాను అనమాట. దానివల్ల లుక్ అయితే చాలా బాగా వస్తుంది. సో పైన హెవీగా నెక్లెస్ అట్లాంటివి ఏమీ వేయకపోయినా కూడా సింపుల్గా అదొక్కటి పెట్టేసుకొని సన్నగా ఏదైనా చైన్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట, హెవీగా ఉండదు. సో అందులో ఇంక ఇప్పుడు మేము ట్రావెల్ చేసే టైం కాబట్టి నెక్లెస్లు అవి పెట్టుకోవాలంటే పిల్లలు కూడా చిరాకు పడుతూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేశాను అనమాట. సో ఇదైతే ఇప్పుడనే కాదు, చాలా వాటికి పెట్టుకోవచ్చు, శారీస్కి పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా ఫ్రాక్స్కి పెట్టుకోవచ్చు, గాగ్రాస్కి, వేటికైనా కూడా సెట్ అయిపోతాయి అనమాట, పెట్టుకోవచ్చు. అండ్ నా డ్రెస్ వచ్చేసి నా బర్త్డే డ్రెస్ అనమాట. మీకు నా బర్త్డే బ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, నేను అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే రెగ్యులర్గా నా బర్త్డే ఎలా జరుగుతుంది అనేది మీ అందరికీ తెలుసు కదా. సో రొటీన్గా అదే ప్రాసెస్ ఉంటుంది. సో ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేను ఏమీ అప్లోడ్ చేయలేదన్నమాట. షూట్ ఇంట్లో కేక్ కటింగ్ తర్వాత రెస్టారెంట్, సో రెగ్యులర్గా ఇలాగే జరుగుతుంది. ఇంకా బర్త్డేకి కూడా రెండు డ్రెస్సెస్ తీసుకున్నాను అనమాట, అందులో ఇదొక డ్రెస్. సో ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఫైనల్గా మేమైతే ఈరోజు medak చర్చ్కి వెళ్తున్నాము. సో medak చర్చ్కి ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనే విషయానికి వస్తే, మా చిన్న పాపది baptism ప్రోగ్రామ్ ఉందన్నమాట. Baptism and hair cutting program ఉంది. సో చిన్న పాప ఎవరు ఏంటి అనుకుంటున్నారా? సో క్రిస్మస్ వీడియోలో మీకు చెప్పాను నేను, షాపింగ్ చేసినప్పుడు ఒక చిన్న ఫ్రాక్ కొన్నాను అని చెప్పేసి. సో ఆ ఫ్రాక్ ఎవరికి కొన్నాను ఏంటి అని చెప్పేసి నేను మీకు మళ్ళీ చెప్తాను అని చెప్పిన, ఇంకా అక్కడ నుంచి మాయమైపోయినా అనమాట. సో ఈరోజు చెప్తాను మీకు. సో మా మరిదికి పాప, మా మరిది వాళ్ళ పాప అనమాట. సో పాపకి ఇప్పుడు నైన్ మంత్స్, నైన్త్ మంత్లో హెయిర్ కటింగ్ అండ్ baptism ఇప్పిస్తామన్నమాట. ఆ ప్రోగ్రామ్ కోసం medak అయితే రీచ్ అయినాం. ఇక్కడ వింత జరుగుతుంది చూడండి, ట్రాఫిక్ పోలీస్ కూర్చునే బాక్స్లో మంకీ కూర్చుందనమాట. ట్రాఫిక్ రూల్స్ చెప్పడానికి వెరైటీగా ఉంది కదా. ట్రాఫిక్ పోలీస్కి బదులు traffic monkey. Sunday special.
ఆడుంది మన కార్, ఆడుంది మన కార్.
కనబడ్డా బిడ్డ?
కనిపించింది.
ఉన్నాడా బాబాయ్?
కారు ఉండే దూరం.
ఇధర్ జ్యోతి చలే జాओ. ఒక్క నెంబర్ బాబు.
మొత్తానికైతే చర్చ్ దగ్గరికి రీచ్ అయిపోయినామండి. సో మా మరిది మా వెనకాలే ఉన్నాడు, బట్ చూసుకోలేదన్నమాట. సో ఇంకా తను వెనకాల నుంచి వచ్చేసి వీడియోస్ తీయొద్దమ్మా ఇక్కడ, బంద్ చేసేయండి ఫోన్లు కెమెరాలు అని చెప్పేసి అన్నాడు. సో ఎవరు అని చెప్పి చూసేసరికి జాన్ ఉన్నాడు అనమాట. సో మా అత్తమ్మ వాళ్ళు కూడా అప్పుడే వచ్చిండ్రు అనమాట. సో లోపలికి వెళ్ళిపోయారేమో అనేసి అనుకున్నాము. సో జాన్ మాత్రం వెనకాల నుంచి అట్లా వచ్చేసిండు అనమాట. ఇంకా రాగానే ఇంకా అందరినీ కలిసి ఇంకా నెక్స్ట్ లోపలికి వెళ్ళిపోవడమే అనమాట, చర్చ్ లోపలికి. సో ఎంతమంది ఉన్నారు చూడండి, చర్చ్ ఆల్రెడీ నిండిపోయింది, ఇంకా సగం మంది వెళ్ళిపోయారు, ఇంకా సగం మంది ఉన్నారనమాట. సో చాలా క్రౌడీగా ఉంది. సో నార్మల్ డేస్ కంటే సండేస్లో వస్తే ఎక్కువ పబ్లిక్ ఉంటారనమాట. కొంచెం కష్టంగా ఉంటుంది చిన్న పిల్లలతో రావడము. వీక్ డేస్లో అయితే మనకి హ్యాపీగా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అంటే హెయిర్ కట్, baptism లాంటివి వీక్ డేస్లో చేసుకోవచ్చు. ఎక్కువ మంది ఉండరు కాబట్టి ఈజీగా అయిపోతుంది. బట్ సండే స్పెషల్గా ఏంటి అని అంటే మనము చర్చ్ అటెండ్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ అంతా కూడా చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి మేమైతే ఎప్పుడు వచ్చినా కూడా సండేనే వస్తాము. స్మార్టీ, స్మైలీ, మోను అప్పటి నుంచి కూడా సండేసే వచ్చేవాళ్ళం అనమాట. సండే మార్నింగ్ చర్చ్ అటెండ్ చేసుకొని చర్చ్ అయిపోయిన తర్వాత ఈ baptism కానీ హెయిర్ కట్ అవన్నీ చేసేసుకొని రెస్టారెంట్కి వెళ్ళిపోయి అక్కడే లంచ్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. ఎప్పుడు అలాగే చేస్తాము. వీక్ డేస్లో వస్తే అంటే కొంచెం ఎక్కువ క్రౌడీగా ఉండొద్దు అని అనుకుంటే వీక్ డేస్లో రావచ్చు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా విన్సీ పాప, సో తనే అనమాట. సో నన్ను చూడగానే కొంచెం కొత్త ఫేస్ లాగా ఉంది ఏంటి అని చెప్పేసి భయపడింది అనమాట. అయ్యో ఏంటి అందరు ఎక్కడికి వెళ్ళిపోయారు, నన్ను ఎక్కడో వదిలేసిండ్రు అన్నట్టుగా పెట్టింది ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా. సో ఎత్తుకోగానే కొద్దిసేపు కామ్గా ఉంది. ఇంకా ఎవ్వరు కనిపించకపోయేసరికి అమ్మ నన్ను ఎక్కడో వదిలేశారా బాబోయ్ అనుకున్నట్టుంది. ఇంకా ఏడవడం స్టార్ట్ చేసింది. సో దాని ఎక్స్ప్రెషన్స్ చూడండి అసలు మీకు అర్థమవుతుంది ఎట్లా పెట్టింది మొహం. ఏడవడానికి ఇంకా రెడీగా ఉందన్నమాట. అని మూత పెట్టింది. సో పోనీ బేటా పోనీ పోనీ అనేసి అంటున్నా, అలా ఇంకా స్టార్ట్ చేసేసింది అనమాట. సో ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము చర్చ్ లోపలికి. సో మామయ్య తీసుకోగానే కొంచెం కామ్ అయిపోయింది.
ఇంకా లోపలికి వెళ్తున్నాము చర్చ్ లోపలికి. సో ప్రేయర్ అవన్నీ చేసుకున్న తర్వాత ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. వేరే డేస్ కంటే సండే రోజు అయితే ఎక్కువ క్రౌడీగా ఉంటుంది అండ్ లైన్ కూడా చాలా పెద్ద లైన్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎక్కడెక్కడ ప్లేసెస్ నుంచి వస్తారు, కొంత ఒక్కొక్కరు ఒక్కో పర్పస్ పైన వస్తారనమాట. స్పెషల్ ప్రేయర్స్ అని, హెయిర్ కట్ అని, baptism అని డిఫరెంట్ డిఫరెంట్ పర్పస్తో వస్తారు కాబట్టి సో వాళ్ళందరూ ఇంకా అక్కడ పెద్ద క్యూలో నిలబడతారనమాట, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళందరూ అయిపోయిన తర్వాత మనం కొంచెం మెల్లిగా వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నాము. సో కూర్చున్నప్పుడు చూడండి, సో స్మార్టీతోని స్పెషల్ సాంగ్ పాడిద్దామని చెప్పేసి పర్మిషన్ తీసుకోవడానికి ప్రవీణ్ వెయిట్ చేస్తున్నాడు అక్కడ. వీళ్ళందరూ కూడా baptism హెయిర్ కట్ కోసం వచ్చిన వాళ్ళు అనమాట. సో క్యూలో ఉన్నారు.
గట్టిగా ఏడు, గట్టిగా ఏడు. Very good.
ఈ సండే ఇంకో స్పెషల్ కూడా ఉందండి. అదేంటంటే మ్యారేజ్ సండే లేదా కపుల్ సండేగా ప్రతి సిఎస్ఐ చర్చ్లో సెలబ్రేట్ చేసుకుంటారనమాట. సో అనుకోకుండా మేము ఇక్కడికి medak చర్చ్కి రావడం మాకు స్పెషల్ అనమాట. సో వేరే చర్చెస్లో అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఫైనల్లీ అనుకోకుండా స్మార్ట్కి అయితే సాంగ్ పాడడానికి ఛాన్స్ వచ్చింది. మీరు కూడా వినేసేయండి.
వారి దయని మీకు నా సన్నిధిలో జ్ఞాపకం చేయాలి. ప్రార్థన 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 నా తండ్రి, దేవాది దేవుని స్తోత్రం. నాయన మా జీవన దయని ఆయన తండ్రి దయలో మా జీవన హాలు దేవుడవు రాజే దానికైనా మీ కరుణ మీ కటాక్షం ఇచ్చిన కాపాడాలయ్యా.
మొత్తానికి సాంగ్ అయితే పాడిందండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వాళ్ళు పర్మిషన్ ఇస్తారు అనుకోలేదు, పాడాలి అని తను కూడా ప్రిపేర్ అవ్వలేదన్నమాట. సడన్గా అడిగేసరికి వాళ్ళు ఓకే అన్నారు, ఇంకా వెళ్ళిపోయి అట్లా పాడేసింది. సో బాగానే పాడింది. నేను మొత్తం యాడ్ చేయలేదన్నమాట, వీడియో మళ్ళీ లెంతీగా అయిపోతుంది అని చెప్పేసి జస్ట్ ఒక వన్ మినిట్ మాత్రమే సాంగ్ యాడ్ చేసిన. సో మంచిగా అయితే పాడింది, బాగా వచ్చింది. సో అందరు బాగుంది అని చెప్పేసి అన్నారనమాట. సో తను నాకు టెన్షన్ అయ్యింది అని చెప్పేసి సాంగ్ మర్చిపోయినా, మధ్యలో గుర్తుకు రావట్లేదు అని చెప్పేసి అంటుందన్నమాట. సో వెళ్ళేటప్పుడు ఫ్యాన్లో హెయిర్ ఇరుక్కుందంట, నేను చూడలేదు. సో వాళ్ళ డాడీ మొత్తుకుంటున్నాడు అనమాట, హెయిర్ లీవ్ చేయొద్దంటే హెయిర్ లీవ్ చేస్తారు, ఫ్యాన్లో ఇరుక్కుంది అని చెప్పేసి. సో దానికోసం కొంచెం లేట్ అయిందంట. సో ఇంకా పాస్టర్ గారు రమ్మంటున్నారు అని చెప్పేసి మామయ్య వచ్చారనమాట. సో అక్కడ మనం baptism తీసుకునే ముందు ఫార్మాలిటీ ఉంటుందన్నమాట. వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు, ఆ ఫామ్ అంతా కూడా ఫిల్ చేసి మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత అప్పుడు baptism ఇస్తారనమాట. అంటే మనం ఏ చర్చ్ నుంచి వచ్చాము, మన పేరు, అడ్రస్ అన్నీ కూడా అక్కడ ఇవ్వాలి. సో ఇంకా లైన్లో నిల్చున్నామన్నమాట. అవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత, ఫామ్ సబ్మిట్ చేసిన తర్వాత ఇంకో మనం ఇప్పుడు తీసుకున్న తర్వాత నెక్స్ట్ వీక్ కానీ ఆ తర్వాత వీక్ కానీ మనకి ఎప్పుడు పాసిబుల్ అయితే అప్పుడు వెళ్ళి baptism సర్టిఫికేట్ తెచ్చుకోవచ్చు అనమాట. సో ఇంకా బుడ్డది ఇక్కడ ఎంజాయ్ చేస్తుంది వాళ్ళ డాడీతో. సో తనకు కొంచెం చిరాగ్గా ఉండిందనమాట పాపం. కొంచెం జనాల్లోకి రాగానే పిల్లలు తూనే ఉంటారు కదా, కామన్ కదా అది. సో జుట్టు అయితే బాగా పెరిగిపోయింది. సో మా జాన్ కూడా చిన్నప్పుడు సేమ్ ఇదే హెయిర్ స్టైల్తో ఉండేదంట. అప్పుడు చిన్నప్పుడు ఫొటోస్ మేము చూస్తూ ఉంటాము. సో ఇప్పుడు నాకు అదే గుర్తుకొచ్చింది, అత్తమ్మతో చెప్తున్నా అనమాట, సేమ్ చిన్నప్పుడు జాన్ ఎలా ఉన్నాడో అలాగే ఉంది అంటే కదా అని చెప్పేసి అంటున్నారు.
ఆమేన్.
చర్చి లోపల ఎవరు కూడా ఫోటోలు వీడియోలు తీయొద్దు. మీ పరిశుద్ధతను భారతదేశం నిమిత్తమని గమనించాలి.
హెన్సిక తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున బాప్తిసం ఇస్తున్నాను. యేసు స్థిరమైనటువంటి సంఘంలో చేర్చుకున్నట్టుగా మీ నొసట సిలువ గుర్తును ముద్రిస్తూ నేను సంఘంలో చేర్చుకుంటున్నాను. దానికి ఆనవాలుగా గుర్తుగా ఈ సిలువను ముద్రిస్తున్నాను. ఆమేన్. ప్రసరింపచేసి మీకు సమాధానము దయచేయును గాక. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున హన్సిక యొక్క వెంట్రుకలు ఈ మందిరంలో తీయబడిన దేవుడు పాపం దీవించుగాక. ఆమేన్. దేవా, చిన్నబిడ్డను దీవించండి. దేవా, ఇది మీ అర్చకులు చెప్పండి. రోరే వలె మీ స్వరమును ఆలకించి బిడ్డగా, ప్రార్థించే కుమార్తెగా రాబోయే రోజుల్లో తండ్రి జ్ఞానం పొందుకొని తండ్రి ఇదిగో మంచి ప్రవ్వ నాయన తలాంతులతో నింపబడి ఎక్కడ ఉన్నా ఎవరి మధ్యలో తండ్రి నీ కుమార్తెగా వర్ధులకు దయచేసి తండ్రి దీవించండి, తల్లిని దీవించండి. ఆయన గొప్ప ఆత్మీయ వరములతో నింపబడి తండ్రి ప్రార్థన తలాంతుతో నింపబడి అనేకులకు మాదిరిగా సాక్షిగా ఉండు విధంగా భక్తిపరురాలుగా వర్ధిల్ల కృపని యేసు నామంలో అడిగి పెట్టున్నాం తండ్రి, ఆమేన్.
బాప్తిసంలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి చిన్నప్పుడు చిలకరించే baptism, పెద్ద అయిన తర్వాత ముంచుడు baptism అనమాట. చిన్నప్పుడు తీసుకోలేని వాళ్ళు పెద్దగా అయిన తర్వాత తీసుకుంటారు. అప్పుడు వాళ్ళు ఎలా తీసుకుంటారంటే వాళ్ళు మంచి చెడు అన్నీ తెలుసుకొని, సో నేను పాపాలు చేయొద్దు, పాపాల జోలికి వెళ్ళొద్దు అని చెప్పేసి స్పిరిచువల్గా బతకాలి అని అని వాళ్ళంతలో వాళ్ళు డిసైడ్ అయినప్పుడు వాళ్ళు baptism తీసుకొని ప్రామిసెస్ చేస్తారనమాట. ఇక్కడ నుంచి నేను ఎలాంటి పాపం తప్పు చేయకుండా దేవునిలో నడుస్తాను, బైబిల్ చదువుకొని ప్రేయర్ చేసుకొని స్పిరిచువల్గా బ్రతుకుతాను అని చెప్పేసి ఒక కమిట్మెంట్ తీసుకుంటారు. తీసుకొని అప్పుడు baptism తీసుకుంటారు. సో చిన్నప్పుడు చిన్నపిల్లలకి చిలకరింపే baptism ఇచ్చినప్పుడు వాళ్ళకి అసలు పాపం తెలీదు, ఏమీ తెలీదు, మాటలు కూడా రాని టైంలో మనం baptism ఇప్పిస్తాము. సో అప్పుడు ప్రామిసెస్ సంగతి ఏంటంటే అప్పుడు పేరెంట్స్ చేస్తారనమాట. ఎలా, నేను ఈ పాపని చర్చ్కి వెళ్ళడానికి ఎంకరేజ్ చేస్తాను, సండే స్కూల్కి చర్చ్కి తీసుకొస్తాను, దేవునిలో ఎలా పెంచాలో ఎలా ఉండాలో నేను నేర్పిస్తాను, దేవునిలో నడిపిస్తాను, ఆత్మీయంగా ఎలా జీవించాలో నేర్పిస్తాను అని చెప్పేసి పేరెంట్స్ ఇద్దరు కూడా ప్రామిస్ చేస్తారు. ప్రామిస్ చేసిన తర్వాత దాన్ని అలాగే వదిలేయకుండా ఆ బిడ్డ ఎదుగుతున్న టైంలో, తనని పెంచుతున్న సమయంలో, తను పెరుగుతున్న టైంలో తనకు అన్నీ నేర్పిస్తారనమాట. చిన్నప్పటి నుంచే చర్చికి వెళ్ళడం అలవాటు చేయాలి, సండే స్కూల్కి వెళ్ళడం అలవాటు చేయాలి. సండే స్కూల్లో కొత్త కొత్త విషయాలు నేర్పిస్తారు, పెద్దలతో ఎలా ఉండాలి, బైబిల్ వైజ్ ఎలా ఉండాలి, ఎలా ఆత్మీయంగా జీవించాలన్న విషయాలు, చాలా విషయాలు సండే స్కూల్లో పిల్లలు నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో సండే స్కూల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట, ఖచ్చితంగా పంపించాలి. సో స్కూల్లో మనకి టీచర్స్ అయితే ఎలా ట్రీట్ చేస్తారో సండే స్కూల్లో కూడా టీచర్స్ ఉంటారు, వాళ్ళు కూడా అలాగే ట్రీట్ చేస్తారనమాట. నార్మల్గా పిల్లలకి నేర్పించే బేసిక్ రూల్స్ కొన్ని ఉంటాయన్నమాట. మార్నింగ్ మన లైఫ్లో స్టార్ట్ అయిన ఫస్ట్ మినిటే మనము నిద్ర లేవగానే బైబిల్ చదువుకొని ప్రేయర్ చేసుకోవాలి. ఎలాంటి ప్రేయర్ చేసుకోవాలి? దేవా, ఈ డేని నా లైఫ్లో ఇచ్చినందుకు thank you దేవా, ఈ డే మొత్తానికి కావాల్సిన బ్లెస్సింగ్స్ ఇయ్యు, నేను చేసే ప్రతి పనిలో నాతో ఉండు తండ్రి అని చేసుకోవాలి. ఆ వర్క్స్ అన్నీ కూడా డే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు డే మొత్తం కాపాడినందుకు వందనాలు దేవా అని చెప్పేసి thanks చెప్పుకొని, ఈ నైట్ నేను పడుకోబోచుండగా నాకు మంచి నిద్రను అనుగ్రహించు, నీ చిత్తమైతే రేపు మార్నింగ్ని మళ్ళీ నా లైఫ్లో ఇయ్యు తండ్రి అని చెప్పేసి ఇలాంటి రెగ్యులర్ బేసిక్ ప్యాటర్న్ని మనం కనుక పిల్లలకు అలవాటు చేసినట్లయితే లైఫ్ లాంగ్ వాళ్ళు దాన్ని అట్లా ఫాలో అయిపోతారనమాట. దాని నుంచి ఎప్పుడు కూడా తప్పుకోలేరు. సో మనం ఓన్లీ సండే మాత్రమే చర్చికి వెళ్ళాలి, సండే రోజే ప్రేయర్ చేసుకోవాలి అన్న విధంగా కాకుండా ఏ రోజైనా కూడా ఎవ్రీడే ప్రతి మూమెంట్ ప్రతి మినిట్లో కూడా మనకి ప్రేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్న విధంగా కనుక మనం పిల్లల్ని పెంచినట్లయితే ఆత్మీయంగా వాళ్ళు మంచిగా ఎదుగుతారు. ప్రతి విషయంలో దేవుణ్ణి అడగడం వాళ్ళు నేర్చుకుంటారు అనమాట. ప్రతి దానికి ప్రేయర్ పైన డిపెండ్ అవ్వడం అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో ప్రేయర్ అనేది అంత ఇంపార్టెంట్ కాబట్టి పిల్లలకి చిన్నప్పటి నుంచే మనం ఈ బేసిక్ రూల్స్ అనేవి నేర్పించాలి. అప్పుడే వాళ్ళు పెద్దగా అయిన తర్వాత కానీ ఎదుగుతున్న టైంలో కానీ చిన్న చిన్న అబద్ధాలు ఆడాలన్నా కూడా, ఏదైనా తప్పు చేయాలన్నా కూడా దేవునికి భయపడడం అనేది నేర్చుకుంటారు. సో ఇది మనం బేసిక్గా పిల్లలకి నేర్పించాల్సిన ఫస్ట్ రూల్ అన్నమాట. చిన్నప్పటి నుంచే అబద్ధం ఆడినా కూడా దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు అన్న విషయం పిల్లలకి మనం నేర్పించాలి. అప్పుడే వాళ్ళు ఏదైనా తప్పు చేయాలి అని అంటే భయపడతారనమాట. సో నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఎవరికైనా హెల్ప్ అవుతాయి అని అనుకుంటే వాళ్ళు ఫాలో అయిపోవచ్చు, లేదంటే ఇగ్నోర్ చేయండి. సో నేను నా పిల్లలకి నేర్పించే బేసిక్స్ అయితే నేను మీకు చెప్పాను అనమాట.
ఏది?
ఇంటికైతే వచ్చేసినాము, ఫుల్ హెడేక్గా ఉంది.
ఇదా?
సో వచ్చిన తర్వాత మా స్మైలీ కొత్త పంచాయతీ అనమాట ఇది, చూడండి మీరే.
ఇది సాఫ్ట్ క్రేప్ ఫ్యాబ్రిక్.
ఇది నెట్ కదా?
ఇది నెట్.
నేను అగరబత్తి పెట్టచ్చా? అగరబత్తి.
నువ్వు అడుగుతున్న క్వశ్చన్ ఏంది, మళ్ళీ ఇంకో క్వశ్చన్ ఏంది? నువ్వు అడిగే క్వశ్చన్స్కి ఏమైనా సంబంధం ఉందా? ఫ్యాబ్రిక్లో నుంచి అగరబత్తీలకు ఎందుకు పోయినావు?
ఇప్పుడు నేను మంట మంట వస్తుంది కదా, ఒకవేళ నా ఏహే మంట పెట్టేటప్పుడు నాది అంటే అగరబత్తి పెట్టేటప్పుడు మంట గ్యాస్ ఆన్ గ్యాస్ ఆన్ చేసి పెట్టాలి కదా, అప్పుడు మంట వస్తుంది కదా.
ఎక్కడ ఆన్ చేయాలి కదా. అవును.
అప్పుడు ఒక నేను ఒకవేళ సిల్క్ వేసుకుంటే ఫైర్ అంటుతుంది కదా అని అడిగి.
ఇట్లా పుష్ పుష్ అని వస్తుంది నీ దగ్గరికి ఎగురు.
ఏ
అంటే అట్లా ఫైర్ వస్తుంది అని చెప్పేసి ఫ్యాబ్రిక్ గురించి అడిగినావు. అంటే ఇప్పుడు సిల్క్ వేసుకుంటేనే మంటలు వస్తాయి అంటావా, లేకపోతే రావా? ఓకే, ఇప్పుడు ఇది వేసుకొని నువ్వు అగరబత్తీలు పెడతావు, మంటలు పెట్టి. Nice, great.
Bonalu special.
దేనికి? దేనికి బోనాలు స్పెషల్?
కుछ भी.
దేనికి? అగరబత్తీలకా? అగరబత్తీలకా నీ ఫ్రాక్కా? అంటే ఇప్పుడు నీకు మంటలు పెట్టాలని ఉందా, అగరబత్తీలు పెట్టాలని ఉందా? అసలు నీ ప్లాన్ ఏంది?
అగరబత్తీలు పెట్టాలని ఉంది.
ఓన్లీ అగరబత్తీలే. బోనాల కోసం నువ్వు అగరబత్తీలు పెడుతున్నావు ఇంట్లో. ఓకే.
నెగిటివ్ పవర్ పోతుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది,
నెక్స్ట్ పవర్ పోయి పాజిటివ్.
నెగిటివ్ ఎనర్జీ పోయి నెగిటివ్ స్పిరిట్ పోతుంది, పాజిటివ్ వస్తుంది, పాజిటివ్ దయ్యాలు పోతాయి.
దేవుడా, ఓ దేవుడా, స్పిరిట్. వామ్మో.
దయ్యాలు నెగటివ్ ఎనర్జీనే కదా.
అమ్మో దేవుడా, అగరబత్తీలు స్మెల్ కోసం, ఇంట్లో మంచి స్మెల్ రావడం కోసం అగరబత్తీలు
నువ్వే అన్నావు దాన్ని పెడితే అది negative energy negative energy negative ఎనర్జీ అంటే నేను దయ్యామని అనుకున్నా.
Positive vibes smiley, not దయ్యాలు పోవడింగ్.
అవునా, నాకు కూడా ఫుల్ హెడేక్ వస్తుంది.
సరే మధ్యలో కూర్చుని ఇద్దరికి ఇచ్చేస్తా.
తలొత్తు ఒక్కొక్క ఒక్క చేతితోని ఒక్కొక్కరికి వత్తు.
సరే. పాపం పొ పొట్టోళ్ళకి జ్వరం వచ్చింది.
జ్వరం ఎవరికి రాలేదు, తలొస్తుంది. దినమంతా నీ వెనక ఊరికి మోను అది చేయకు, మోను ఇది చేయకు అని.
థమ్స్ ప్రీతం పుటీస్ బూటీస్ గమ్మున.
నేను ఎలా ఉట్టిసి బుట్టిసి నీకు, నేను ఎలా ఉట్టిరు బుట్టిసి
వద్దు వద్దు.
నానా వద్దు ఇక.
ఇవే ఇందుకే తల్లొచ్చేది నాకు రోజు. జర
మొబైల్ కోసం ఎంత సాక్రిఫైస్ అవుతున్నా.
ఆహా. అంటే ఇప్పుడు నువ్వు తల తుచ్చి మమ్మల్ని పడుకోబెట్టేసి నువ్వు మొబైల్ తీసుకుందామని ప్లానా?
గేమ్స్ కోసం
ఓ కాదు, నువ్వే కదా అన్నావు, నువ్వు నాకు తలొద్దు, నేను నీకు గేమ్ ఆడిపిస్తా.
ఆ? ఉమ్. ఆ.
నా గుడ్డు బయటికి వెళ్తుంది, ఏం లేదు ఇంకా అట్లా వత్తుతున్నావు నువ్వు.
ఆ, నా హెయిర్ ఏంటి?
ఆన్ చేసి వస్తాను. గ్యాస్ దాని లోపల బల్లి పోయింది అనుకుంటా.
గ్యాస్ ముట్టుకోకు బేటా, గ్యాస్ ముట్టుకోకు, ఆన్ చేయకు.
నేను girl, I have everything rights, I have total rights to do my work.
Don't.
నువ్వు ఇంకా చిన్నగా ఉన్నావు.
నేను నేను పెద్ద నేను ఇంకా నేను పెద్దగైనా,
ఏ ఏం కాలే ఇంకా.
నేను టీనేజ్ గర్ల్.
ఎందుకు వచ్చినావు అప్పటి నుండి?
వచ్చినవమ్మ టీనేజ్.
నేను టీన్.
టీనా ఓడమ్మా టీను, ఓడమ్మా టీను.
నేను shut up shut up your mouth, shut up your
నేనే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన టీన్లకి.
ఏ అల్లరి ఆపండి.
your
smiley, stove on చేయకు, అగరబత్తీలు పెట్టకు,
ఏంటది?
అగరబత్తీలు అయితే బయట పెట్టినా,
థమ్స్ లైస్
ఏం చేయకు ఇక.
నువ్వే కాలాలి.
ఉట్టీస్ బుట్టీసా
నేను కాల్పియా.
థమ్స్.
లైవ్ వచ్చినాం అనమాట. ఇప్పుడు మాకు చాలా నెత్తి నొస్తుంది, నెత్తి పగిలిపోతుంది, ఎవరు లోపల బాంబు పెట్టి టిక్ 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 అని పేలుస్తున్నట్టుంది, సుత్తే తీసుకొని కొడుతున్నట్టుంది. ఇంకెన్ని రకాలుగా డిస్క్రైబ్ చేయాలో నాకు అర్థం అయితే లేదు, అంతగానం నొస్తుంది. అంటే అట్లా ఉందన్నమాట మా పరిస్థితి. దినమంతా పిల్లల్ని చూసుకొని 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 పిచ్చి లేచిపోయింది అనమాట.
గైస్.
అంటే ఆ పిల్లలలో నేను కూడా ఒక పిల్లనే కాబట్టి okay, never mind, I'm speaking bullshit. तो ये था आज का व्लॉग. नेक्स्ट व्लॉग कब आएगा I don't know, क्योंकि we are very busy with our exams and stuff. See you in our next video. Bye.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.